KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు కదిరి మున్సిపాలిటీలో 13వ వార్డు నందు ఈరోజు 2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈరోజు మక్బూల్ బారి తరఫున ప్లస్ ఎంపీ అభ్యర్థి శాంతమ్మ తరఫున ఈరోజు ఎన్నికల ప్రచార భాగంలో మన నౌషాద్ అన్న అధ్యక్షన, మన అల్తాఫ్ యూత్ వారి అధ్యక్షన భారీ 13వ వార్డులో భారీ స్పందన ప్రజల్లో ఉంది. ఈసారి మళ్ళీ జగనాన్ని మళ్ళీ సీఎం చేసుకుందామని ప్రజలే స్వయంగా మాకు చెప్తున్నారు. అలాగే కదిరి నియోజక ప్రజలందరికీ మేము ఒకటే వినిపిస్తున్నాము. ఈసారి మక్బూల్ అహ్మద్ గారికి ప్లస్ ఎంపీ అభ్యర్థి శాంతమ్మ గారికి మీకు తోడుగా ఉండండి. మీరు మళ్ళీ తిరిగి 5 సంవత్సరాలు మళ్ళీ మీకు వారు తోడుగా ఉండి మీకు ఏ సమస్య ఉన్నా మీ దగ్గర మేము పరిష్కరిస్తామని చెప్పి కదిరి నియోజక ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలుసుకుంటూ వారి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు అండగా తోడుగా నిలబడి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ తిరిగి మళ్ళీ సీఎం చేసుకోవాల్సిందిగా మనందరి బాధ్యతని తెలియజేస్తున్నాం.
జై జగన్! జై జగన్!